రైట్ పవన్ రైట్. అయ్యి అక్క పొద్దు పొద్దు లేపుతాండి రా బండిని. మా సూపర్వైజరు కమ్ము డ్రైవరు మా మామగారు అన్నీ ఈడే ఇక నాకు మొత్తం. అందుకే మావాడు బుక్ పెట్టుకున్నాడు చిన్నది.
మళ్ళా ఇది మీది మళ్ళా.
మాది మళ్ళీ అన్నది మాది. ఇప్పుడు తాతది స్టార్టు, ఆ తాతదే కొట్టేది ఇప్పుడు. ఏ హలో కాకా అందరికీ నమస్తే, welcome to mad creation. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ మన బండికి అయితే రింగులు ఎక్కించినాం కదా, ఇవాళ ఫస్ట్ లాగ్ తీస్తానా ఈ సీజన్లో. మొత్తం ఆల్రెడీ నిన్నైతే ఒక 3 ఎకరాల దాకా దొక్కి పడేసింది ఒకసారి. కానీ నేను నిన్న పోలే, అందుకే తీయాలని. ఇలా మా మామ వాళ్ళ మొత్తం బీడ్స్ అల్లుకుతుంది. ఇలా పోయితే వీడియో తీసుకొని వచ్చేద్దామని పోతాను అనమాట. మన ఇక మన బండి గడిగా వచ్చేసినాం అనమాట. ఇక్కడికి వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ మందం దూరం ఉంటుంది. ఫస్ట్ నేను పోతా, నెక్స్ట్ ఈ బండి కూడా వచ్చేస్తా అనమాట. అది ఎక్కువ ఏం కాదు, మొత్తం 3 ఎకరాలన్నర కొంత ఆటో కొంత అంత ఎక్కువ అయితే 3 ఎకరాలన్నరకు. ఇవాళ ఇరువాలు కొట్టేయాలి దాన్ని. ఇరువాలు కొట్టేసిన తర్వాత మధ్యలో మళ్ళీ కొన్ని రోజులు బీడు పెట్టి మళ్ళీ ఒకసారి డైరెక్ట్ నాటు కొట్టేసి ఉంటుంది. ఎందుకంటే అది రోటోవేటర్ కొట్టలేదు, అందుకే ఇరువాలు చంపడం అనమాట. ఏం తాత జోరుగా తానం చేసేస్తాను, గంగతానం ఎందుకు పండుగనా?
అందుకే.
పండుగ తానాలు చేసేస్తాను తాతయ్య చూడు. రైట్ తాత ఇక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతుంది పోయి. ఇక ఇది చూడు వెనుక చూసినా బురద ఎట్లున్నా ఎవరు రోడ్డు మధ్యలోనే. ఇప్పుడు ఈ సీజన్ స్టార్ట్ అయినా ఇదే లొల్లి, ఏ రోడ్ కాడికి పోయినా కానీ బురద రోడ్లే కనబడతాయి నీకు. ఎందుకంటే రింగుల బండ్లు నడుచుడు, టైర్ల బండ్లు నడుచుడు ఉంటుంది కదా, రోటోవేటర్లు రింగుల బండ్లు. అందుకే ఎక్కడిదక్కడ తడిసి పడదెంగుతుంది, మళ్ళీ ఎక్కడిదక్కడ మొత్తం కుచ్చి పడదెంగుతుంది. పవన్ గడ వస్తాడు, వచ్చిన తర్వాత మనమే ఒకసారి ఫస్ట్ అసలు మనమే కొట్టి చూద్దాం మరి. రప్ప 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 కొట్టి పడ తెగిన బీడు సాలు కాబట్టి ఇష్టం వచ్చినట్టు తిప్పచ్చు మామ. ఎంత తిప్పినా అంటే గడ్డి మీద అలాగ అంతే మనకు. నువ్వు ఎట్లా తిప్పుతానని కాదు, గడ్డి మెదిగిందా లేదా అది ఒకటే చూస్తాడు రైతు. అయ్యో ఇదో అనిపిస్తాను ఈ అక్క ఏ ఎల్రా బాయ్ ఎట్లా సైడ్ బ్రేక్ వాడు తిప్పితే బండికి వాడైతే గిర్ర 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 తిరుగుతుంది. మెదగాలే మరి దొయ్య, మెదకుంటే వేరే అవుతుంది. ఎందుకంటే రోటోవేటర్ కొట్టలే ఏం కొట్టలే మేము దీన్ని. ఇలా దిగబడుతుంది అట రోటోవేటర్ బండి, కడల బండి మా కిరణ్ గాడు అంటాడు. నాకు తెలిసి కొంచెం కూలెంట్ తక్కువ అయింది కావచ్చు మామ, ఎందుకంటే మొన్నే రేడియేటర్ కడిగిస్తాం కదా, ఆ కూలెంట్ పోతే సెట్ అయిపోతుంది.
బండికి నా బండి బద్దలు బాచింగాలు అయితే పోయిల్లా. పొట్టు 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 తిప్పాలంటే పొట్టు వలిగిపోద్ది అలా మన కింద. ఏ అక్క ఇచ్చి పడేయచ్చు. ఏ అక్కరే మెల్లంగా రా రాజా. అయ్యో ఈ దిగబడకుండా దిగబడకుండా కోసిందే మిషన్ అప్పుడు ఆట ఆడింది మన ఈ బండిల్లా. అటు అటు ఇప్పుడే అటు మంచిగా లేదు. రైట్ పవన్ రైట్. అయ్యి అక్క పొద్దు పొద్దు లేపుతాండి రా బండిని. ఇక మొత్తం వెళ్ళిపోతాడు. ఇక మనం కూడా ఇంటికైతే వెళ్ళిపోదాం. ఒకవేళ కుదిరితే రోటివేటర్ బండి కానీ పంపించి మళ్ళీ మనం వీడికి ఖర్చు అయిద్దో, లేకుంటే రోటివేటర్ బండితో మనకి ఇట్లా పోవుడు అయిద్దో. నేను ఇంకేం తినలేదు. ఫస్ట్ బండి కాడికి పోయి కిరణ్ గారు కూడా ఫోన్ చేసిండు, మనతో మాట్లాడిన వాళ్ళు ఎక్కిగా. రైట్ మరి ఇక ఇంటికి పోయిన కలుపుతా. మామ బండి అయితే మళ్ళీ ఇంటికి వచ్చింది అన్నమాట. ఇప్పుడైతే డీజిల్ పోసి మళ్ళీ మన పొలం కాడికే పంపించేది ఉన్నది. ఫస్ట్ అయితే బండిలో డీజిల్ పోసుకొని మన పొలం కాడికి అయితే పంపించేద్దాం. ఇక మనం డీజిల్ పట్టుకొని పోతాండు. ఇక మహారాష్ట్ర మోడలు పవన్ అంటేనే మహారాష్ట్ర మోడల్ అన్నట్టు, మహారాష్ట్ర మోడలు అంతే. మన గౌరీ ఈడ అన్నది ఈమెకి తానం పోసిర్రు మొత్తం. ఏం గౌరమ్మ మెల్లంగా అయ్యా. ఏమో పొద్దుగాల విమల్లది అసలు అత్తలేదు కావచ్చు. ఏ గిట్ల గిట్ల తిప్పిపోయి దీంట్లో డీజిల్ పోతుంది అది. బంగారాన్ని కాపాడుతానంటే మీద ఓడదేంగి బయట డీజిల్ని ఏది ముట్టుకున్నా కాలటట్టున్నది అది దీని అక్క. ఇంకో పడుతుంది, ఇంకొక 10 రకం 10 పడుతుంది కానీ 5 పడుతుంది, 20 పడుతుందా?
20 పడుతుంది.
ఏహే గీడికే ఉన్నది చూడే పిల్లగా.
కాడికి ఉన్నా మొన్న కట్టినా అనుకుంటే 20 పట్టింది క్యాన్ ఇది.
లే 20 పడుతుంది, 10 పడుతుంది కావచ్చు కానీ. రైట్గా జాగ్రత్త చూసుకుంటావో. అక్కడ ఇక్కడ ఇంకొక బండి తొక్కుతుంది అక్కడ, అంటే మన కల్టివేటర్ కొడతాడు, బ్లేడ్ వర్క్ చేస్తాడు, రెండు కంప్లీట్ చేస్తాడు. ఈ దీని పక్కన పొలం కాక పక్కన పొలంలో ఇప్పుడు మన బండి ఉన్నదన్నమాట. అంతకుముందు కుంట మామ, మన చేపల కుంట తవ్వించిన కొంచెం కొన్ని రోజులు నడిచింది మా మామదే, అది ఫెయిల్ అయిపోయింది అనమాట. అందుకే మళ్ళా తేపు కింద ఏటింత ఏటింత దొబ్బిచ్చి అతను సెట్ చేస్తాను, ఎందుకంటే మేల్ ఫీమేల్ పైసలు నచ్చినట్టు మామయ్య. అందుకే మామ మళ్ళీ బండి దగ్గరికి అయితే వచ్చిన అన్నమాట. ఇక మా కిరణ్ మామనే పొట్టు పొట్టు చంపిండు రోడ్డు పెట్టరు ఇయ్యాల, రింగులు ఇయ్యాల మర్చిపోయినా. మా కిరణ్ మామనే మొత్తం పొట్టు పొట్టు చంపిండు రింగులు ఇయ్యాల. పవన్ గడ్డ ఎంత కొట్టిండ్రా?
మన డ్యూటీ అయిపోయింది.
ఎన్ని వేలు కొట్టిండు?
ఓ అవి 4 కొట్టినా.
నువ్వే వేసి ఎన్ని గంటలు వచ్చింది టైం అందాదా మీ వరకు?
నేను 2 గంటలు కొట్టిన.
అయ్యి అవ్వ, మనోడు 2 గంటలు కొట్టిండట. మరి పవన్ గడు ఎన్ని గంటలు కొట్టిండో. ఇవాళ కొట్టింది మొత్తం మన ఫీల్డే. అంటే కొంచెం పొద్దుగాల మా మామ వాళ్ళది ఉన్నది కానీ వాళ్ళదో 2-3 గంటలు అంతే, 2 గంటలు 2 గంటలు నరత్తది కావచ్చు. వాళ్ళదో 2 గంటలు నరత్తది, మాది మిగతా టైం వచ్చేస్తుంది. ఈ రోడ్డు పక్కనే ఈ తాతోళ్ళది ఉన్నదన్నమాట. నీళ్ళు పడతాయి అన్నాడు తాత. తాతది ఇట్లా గింత కూడా తడవలే అనమాట. చూద్దాం మరి. వచ్చింది బండి వచ్చింది, పైపు అయిపో. ఆ పైపు పడ్డా ఉన్నాయి, కింద 2 వేలు తడిసినట్టున్నాయి కదా.
నేను నదరట్లే.
అయ్యా ఇగో మా అన్నయ్య బండి కూడా వచ్చేస్తుంది వెనకాల. మా వాళ్ళు రోడ్డు పెట్టరు కొట్ట వేస్తారు అనమాట. హాయ్ ఫ్రెండ్స్ అంటారు కదా మా వాళ్ళే. పెద్దవాడు వస్తుందా చెప్పాలా? రింగుల బండ్లు రోడ్ల మీకు వెళ్ళి రాని అది కానీ రోటోవేటర్ బండి వరకు అయితే రావచ్చు అంటారు ఎవడైనా కానీ. ఇప్పుడు సరే మామ, కొన్ని గంగొడ్డుకుంటుంది, ఒకటి ఇటు గుట్టుకుంటుంది, ఎట్టవాడు పోతావు రింగులు ఇప్పుకొని ఇప్పుకొని పోయే అంత సీన్ లేదు. ఈడ దొరికితే దొంగ, దొరకకుండా దొరక అంతే అన్నట్టు ఇక. సరేనా? ఈ గొంతు కొంచెం బోర్డు వల్ల నేను ఉర్రలేకపోతాను మీతో ఎక్కువగా, లేకుండా గుద్దు అలా మాట్లాడుతాను ఇంకా. ఇక మా పవన్ మసాలా మిక్సీ చేస్తాడు. కాట ఈయనది కర్ర ఎత్తనో పోతలేదు కానీ మసాలా మిక్స్ చేస్తేనే పోతుందా పవన్ నీది? మా సూపర్వైజరు, కమ్ము డ్రైవరు, మా మామగాడు అన్నీ ఈడే ఇక నాకు మొత్తం. అందుకే మావాడు బుక్ పెట్టుకున్నాడు చిన్నది.
మళ్ళా అన్నది ఇది మీది, మళ్ళా అన్నది.
మాది మళ్ళీ అన్నది మాది. ఇప్పుడు తాతది స్టార్టు, ఆ తాతదే కొట్టేది ఇప్పుడు. అగో వేసిండు పోతాడు కథం ఇక తాత. ఓ పొగంద నోట్లకి వేస్తుందే. చలో పవన్, పవన్ సాబ్ గోయింగ్ ఇక. మసాలా ముందు వేసిండు కథం పోతాడు ఇక. పొలు పొలు చంపు ఇక పోయి మీదికెళ్ళి గుద్దాలుగా ఉంటుంది చూడవు. మొత్తం తాతనే ఎడ్ల నాగాలతో కొట్టుకున్నాడు. ఇగో మనం కల్టివేటర్ కొడదాం అనుకున్నాం కానీ కల్టివేటర్ కొట్టలేదు. మళ్ళీ వెళ్ళేది కరెక్ట్ టైంలో వెళ్ళలేదని. నీళ్ళు ఇంకొంచెం ఉంటే గుద్దాలు ఉంటారు బాబు. అయ్యలేటావు మీద కొడుకున్నా వాడైతే ఇచ్చి పడేసి కానీ నీళ్ళు తక్కువ ఉన్నాయి తాత దోయలల్లో. ఏం చేస్తావు అంతే. ఆ కుంక నయ్యం, ఆ కుంటే మొత్తం నీళ్ళు అన్ని ఇడతాడట. అందుకే గీ మాత్రం అన్నీ ఉన్నాయి. లేకుండా ఏంటన్నా నీళ్ళ కోసలు గుద్దవాళ్ళు. పోయినసారి ఈ టైం వరకు అమ్మ వర్షాలు ఇచ్చి పడదేగినాయి. ఈ వర్షాల్లో లావడలో ఇప్పుడు ఓయ్ గుద్దేవరు అటు ఒడ్ల పంట పడతాడు పవనాలు మంచిగా. దొయ్యలు మంచిగానే పెద్దగా ఉన్నాయి మామ, ఎందుకంటే ఈ జంబిగని కూడా పెద్దగా ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. సమానమే ఉంటాయి ఈ దొయ్యలు ఈనాయి. కొంతమంది మా సైడు రోటోవేటర్ ఎక్కువ కొట్టించుకోరు కానీ ఆ బయట అంటే డైరెక్ట్ నాటుకు రోటోవేటర్ ఎక్కువ కొట్టారు అనమాట. బయట సైడ్ ఏంటంటే రోటోవేటర్లే కొట్టి పడేస్తారు అంతా. మా వాడు రింగులు వేసుకొని వస్తాను చూడకు, రప్ప రప్ప చేస్తాడు. పవను దిగబెట్టే వాయింత ఏడా నాకు గుద్దవలుగుతుంది ఇప్పుడు రోటోవేటర్ బండి తెచ్చి కొట్టాలంటే ఇట్లా. అయ్యా అయ్యా బురదంతా మీద పడదు ఇంకా పవన్ పటేలు. అదే వీడు కావాలైనా మీదకి వస్తాడారా నాకు మొత్తం పొట్టు పొట్టు చంపుతాడు కాదు.
రప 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 తిప్పుతాండు మామ. ఇప్పుడైతే ఇంటికైతే పోతానన్నమాట. ఇంటికి పోయి మళ్ళీ పొలం కాడికి పోవాలి మామ. మా నాన్న ఫోన్ చేసిండు, అరే నారదేల నీళ్ళు ఎట్లా చూసి రాపోరా అన్నాడు అనమాట. ఇక పోయి నారదేల నీళ్ళు చూసి మోటార్ పని చేసి అచ్చుడు ఉంటుంది. ఇక చూద్దాం, చిన్న చిన్నగా వర్షం తుంపులు అయితే పడతానే మరి. మనకే లవడల సడది అయిందిరా అంటే దీనికి ఇంకా ఇక మనకు దేవుడు ఎట్లా సహకరిస్తాడో తెలుసు కదా, ఇచ్చి పడదేంగుతాడు. అరే పొట్ట కొడితే ఒక తీరన్న కొడతలే లౌడ, రెండు ఇట్లా బట్ట తడుపు కూడా పడతలేమో వర్షం పడితే ఒక 2-3 గంటలు కొట్టిందా మొత్తం షెర్లనే నిండేటట్టు కొట్టాలి. అట్లా బీభత్సం కొట్టి పడితే ఏం కాలే. మనూరే ఇది మొత్తం. ఈ అందరు ఎటువేరు ఈ టైంలో ఎవరు లేరు కానీ నీ అవ్వ అసలు ఉండాల్సిన లెక్క. ముఖం మిన్నే వాన దెంగ పట్టే ఇటు నుంచి ఇటు. ఏందిరా ఇది నాగా రాజా మావాడు దుకాణంలో ఆగింది ఏంది? మా బ్రో బండి ఇది. అవన్నీ పార్కింగ్ లెక్క. ఏ అవ్వని ఈయననే వరప్రసాద్ వరప్రసాద్ వరప్రసాద్. ఈ అవ్వ అసలు ఇగో వర్షాకాలం కాబట్టి మొత్తం ఎవరు లేరు మావ. అంటే కొంచెం వర్షం పడే టైం కాబట్టి, లేకుండా ఏంటన్నా మంచిగా డైరెక్ట్ దానికి వచ్చేస్తారు. దేనికి వస్తారు? అవ్వ తెలగాలకి వచ్చేస్తారు అంతే. అరే కొట్టేది 2 చినుకులు ఎక్కువ పడరా అదే. ఏ నవీన్ మామ్స్ మా మాయుడు ఇక ముందర దాడితే ఇక మన ఇల్లు అన్నట్టే. కొంచెం మా బావగారి మిషన్ ఈయనే పెట్టున్నాయి కదా, మా బావ షికార్లు వేస్తాడు ఇక సీజన్ అయిపోయింది కదా అట్లా అన్నమాట. ఎర్రదానికి ఎర్ర సీటింగ్ కవర్ అన్నమాట. దానికి కూడా రెడ్ కలర్. ఇది కొంచెం మంచిగా సీట్ కవర్లు గుద్దాలు ఉన్నాయి. అంటే ఇది ఆ సీట్ కవర్ అన్నమాట. కార్లది సీట్ కవరు స్టీరింగ్ కవర్ లేక గుట్టి పడేసారు వీళ్ళు. మస్తున్నది మామ. రోటోవేటర్కి ఒక రోజు నేనే పోవాలి, కిరణ్ గారిని మంచిగా రింగ్లాగా పంపిస్తా. ఒకరోజు మధ్యాహ్నం దాకా పొట్టు పొట్టు చంపుకొని వస్తా రోటోవేటర్కి పోయి. మావాడి దండలు తీస్తలేడు ఇక ఆరు డెకరేషన్ కాడికి వెళ్ళి. ఏమైతుందో మావానికి ఈ అమ్మ. మొత్తం 3 గంటలే తీసి పడదు ఇంగిన. ఇప్పుడైతే ఇంటికి పోడే ఇక మనకు పెద్దగా పని అయితే ఏం లేదు. ఇక మన ట్రాక్టర్ని పట్టుకొని వచ్చిన ఇక్కడికి, ఎందుకంటే నాకు కూడా ఏం నడుతావు తింటే ముందు వర్షం పడ్డది మావ. నేను రాగా ఈ లవడల వర్షం అటు తర్వాత మళ్ళీ సిరి సిరి రాంపితే నేనైతే తడుచుకుంటా అయితే మీరు చూసిరుగా వీడియోలో చిన్న చిన్న చినుకులు పడుతుంటే. అందుకే ఇట్లా పట్టుకొని వచ్చే వరకు లవడల వర్షం తగ్గే పీకింది. నీ అవ్వ ఘోరంగా ఉన్నది. మన దరిద్రాలు మన హ్యాపీనెస్లు అన్నీ మనతోనే ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా అది పోతుంది అన్నట్టుతో ఇది వస్తుంది, ఇది పోతుంది అన్నట్టు అది వస్తుంది అంతే. కానీ ఒక్కొక్కసారి దెబ్బ కూడా తిత్తుంది అనుకో, ఎప్పటికి దాని మీద డిపెండ్ కావద్దు మనం. అట్లా మీకు నన్ను ఆడతా ఏం చూపడతా తాగుర్రి. ఇది మొత్తం గంగోటిది మా డైరెక్ట్. ఇది ఒక 8 ఎకరాలు ఇడ 8 ఎకరాలు సరిపడా నారన్నమాట. మొత్తం మన అమ్మ మా నాన్న ఇద్దరు వచ్చి అలికిర్రు. మా మామ కూడా వచ్చింది ఆ రోజున. కథం మొత్తం అలిగి పడదు ఇంక వచ్చి నారు గింత అయింది. ఈ 2 రోజులకు ఒకసారి నీళ్ళు పెట్టుకుంటే తీసినాం అనుకో నారు కూడా మురిగిపోకుండా ఉంటుంది అనమాట. అందుకే మా నాన్న నీళ్ళు తీరా అని చెప్పిండు. ఇంటికైతే దెంగేద్దాం ఇక, ఇంటికి దెంగేతే ఒక పని అయిపోతుంది ఇక. ఈ వీడియో అయితే ఇంతతో ఎండి చేసి కూడా చేసేద్దాం, పొద్దుడికి తీస్తాను కదా.
రైట్ మామ, మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మావా. రైట్గా.